హలో డియర్ ఫ్రెండ్స్, మనం త్వరగా సంపన్నులు అవ్వాలంటే అతి దగ్గర దారి ఒక మెడిసిన్ ఏంటంటే అంతులేని సంతోషాన్ని మీరు కలిగి ఉండాలి. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు భయంకరంగా ఉన్నా సరే దాన్ని తాత్కాలికంగా తీసుకోవాలి. చీకటి తర్వాత వెలుతురు వస్తుంది, రాత్రి తర్వాత పగలు వస్తుంది. అట్లాగే కష్టాలుంటే అవి కంటిన్యూగా ఉండవు, అవి మాయమైపోతాయి. ఎస్, అనంత విశ్వశక్తి నాకు తోడుగా ఉంది, thank you universe అని చెప్పండి. మనం క్లాసెస్ గురించి తెలుసుకుంటే అక్టోబర్ 12వ తారీఖున హైదరాబాద్ లో మోస్ట్ అడ్వాన్స్డ్ సెలబ్రిటీ క్లాస్, అంటే కోటీశ్వర్లు అయ్యే అతి దగ్గర దారి, లైఫ్ ని బ్యూటిఫుల్ గా మార్చుకోవటానికి, ఒక సెలబ్రిటీ అవటానికి, అత్యంత సంపన్నుడిగా ప్రపంచంలో ఎదగటానికి, ఆరోగ్యంగా యంగ్గా ప్రాపంచిక శక్తులు ఏంజల్స్ రక్షణలో ఒక గొప్ప వ్యక్తిగా ఎలా మనం విశ్వశక్తిని అడిగితే ఆ విశ్వశక్తి ఆశీస్సులు మనకు అందుతాయి, ఆ సీక్రెట్స్ ఏంటి, వాటికి హోపోనోపోనో ఎలా చెప్పాలి, అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఎలా చేయాలి, ఇంకా మనలోని పేరుకుపోయిన ఆ నెగిటివ్ అనే చెత్త ఫ్రేమ్స్ ని ఎలా వదిలించాలి, అనేక విషయాలు కొత్తగా ఉంటాయి. పట్టి పీడిస్తున్న దరిద్రం అంతా వదిలిపోయి న్యూ లైఫ్ ని క్రియేట్ చేసుకునే బ్యూటిఫుల్ క్లాస్ కి, ఈ బిజినెస్ క్లాస్ కి హైదరాబాద్ లో జరిగే అక్టోబర్ 12వ తారీఖున ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ క్లాస్ కి మీ లైఫ్ మారాలి, ఈ బాధల నుంచి విముక్తి పొందాలి, న్యూ లైఫ్ ని గొప్పగా ఇతరుల కంటే భిన్నంగా అడ్వాన్స్డ్ గా నేను అందరూ నన్ను మెచ్చుకునేలాగా, ఇతరులకి నేను ఒక ఆదర్శంగా నిలిచేలాగా అంత స్థాయిలో ఉండాలనే కాంక్ష ప్రతి ఒక్కరిలో కలగాలి. అది మన జన్మ హక్కు అని యూనివర్స్ చెప్తుంది. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ మీరు రిచ్ అయ్యే హక్కు కలిగి ఉన్నారు. నార్మల్ లైఫ్ జీవించడానికి ఇక్కడ మీరు పుట్టలేదు. ఈ ప్రపంచంలో దేన్నైనా కోరుకునే రైట్స్ మీకున్నాయని యూనివర్స్ చెప్తుంది. అలా ఎలా కోరుకోవాలి? గురువు లేని విద్య గుడ్డిది అంటారు, అంతే కదా. మనకు రూట్స్ తెలియదు. ఆ గురువు నేర్పించినప్పుడు, ఆ హీలింగ్ చేసినప్పుడు, నెగిటివ్స్ పోవడానికి రెమెడీస్ చెప్పినప్పుడు, పర్సనల్ గా అనేక సమస్యలతో సతమతమవుతూ ఎవరికి చెప్పుకోవాలో తెలియక లోపల లోపల మదన పడిపోతూ వయసు అయిపోతూ త్వరగా అన్ని కోల్పోతూ ఉంటారు. అప్పుడే గురువు కావాలి. డియర్ ఫ్రెండ్స్, ఈ క్లాస్ అంత అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్కరితో విడిగా మాట్లాడి మనం ఆ పర్సనల్ కి రెమెడీస్ చెప్పి హీలింగ్ ప్రేయర్ చేయడం జరుగుద్ది. ఈ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ అక్టోబర్ ఆదివారం 12వ తారీఖున జరిగే క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా విజయవాడలో మనం మోస్ట్ అడ్వాన్స్డ్ కోటీశ్వర్ల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అక్టోబర్ 19వ తారీఖున ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా. కోటీశ్వర్లు అవ్వాలి, రిచ్ అవ్వాలి, సెలబ్రిటీగా ఎదగాలి, మనం ఉంటున్న ఏరియాలో అందరికంటే గొప్పగా ఎదగాలి. ఆ షార్ట్ కట్ మార్గాలు ఏంటి? అంత అద్భుతంగా ఎదగటానికి అవకాశాలు మన వద్దకే ఉన్న చోటకే ఎలా వస్తాయి? ఎవరిని దేహి అని మనం అడగకుండా, సహాయం చేయమని బెగ్ చేయకుండా, అంత గొప్పగా మనకు మనమే మనలోని దైవశక్తి ద్వారా అనంత విశ్వశక్తులకు ఆ విలువైన థాట్స్ ని, ఆ అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ ని, అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ని, హోపోనోపోనో ప్రేయర్ ని, మళ్ళీ నెగిటివ్స్ పోవటానికి ఆత్మశుద్ధి అయ్యేటటువంటి ఇవన్నీ ఎలా తెలుసుకోవాలి? ఆటంకాలనే నెగిటివ్స్ పట్టి పీడిస్తుంటా ఉంటాయి. వాటిని వదిలించుకున్నప్పుడు ఆత్మ తేలికైపోతుంది. దాంతో మన ఆలోచనలు రాకెట్ లాగా విశ్వంలోకి వెళ్తాయి. అలా ఎలా చేసుకోవాలి అని ఆదివారం అక్టోబర్ 19వ తారీఖు జరిగే విజయవాడలో క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోండి. మనం ఇంకా 1-to-1 personal క్లాసులు కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. విడిగా వాళ్ళ మాత్రం ప్రపంచంలో ఏ స్థాయికైనా ఎదగాలి, ఒక బిజినెస్ ఉమెన్ గా, బిజినెస్ మెన్ గా, ఒక సెలబ్రిటీగా, ఇంకా రియల్ ఎస్టేట్ కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటాలు, ఇంకా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో CEO అవ్వటాలు, కంపెనీకి కోరికలు అధికంగా ఉంటాయి. ఏ కోరిక అయినా నెరవేర్చుకునే రైట్స్ మనకు ఉన్నాయని చెప్తుంది యూనివర్స్. ఇది నా జన్మ హక్కు అని చేతుల పైకెత్తి ప్రకటించమంటుంది. అలా ప్రకటిస్తేనే ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి విశ్వశక్తి మన వద్దకు అది వచ్చేలా చేస్తుంది. అది ఎలా జరుగుతుంది ఈ క్లాస్ లో డీప్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు కోరుకున్న క్లాస్ మీకు ప్రైవేట్ గా కూడా, పర్సనల్ గా కూడా, బిజినెస్ క్లాసు, పర్సనల్ క్లాసులు కూడా 1-to-1 direct face to face కూర్చుని గురువు దగ్గరికి వచ్చి కూడా మీరు నేర్చుకోవచ్చు. లేదా వీడియో కాల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే మీరు క్లాసెస్ నేర్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకో. మనలోని దైవశక్తి ఉంది, ఆ శక్తిని రిలాక్స్ గా ఉంచాలి. మనం ఏం చేస్తుంటాం, తెల్లారు లేస్తూ ఎక్కడో ఏదో జరిగితే ఆ గాసిప్కి భయపడిపోయి ఇంకేముంది ప్రపంచం ఎట్లా అయిపోయిందని ఈ ఆత్మని టెన్షన్ పెట్టించేస్తుంది. ఎందుకు? ఈ ఆత్మకి యజమాని మీరు. మీరు ఏం టెన్షన్ పెట్టిస్తారో, ఏం బాధపడతారో దాన్ని మీకు గిఫ్ట్ గా ఇస్తుంది. తీసుకో అని ప్యాక్ చేసి మనం ఫంక్షన్స్ కి గిఫ్ట్ తీసుకెళ్ళి ఇస్తాం కదా, అలా చక్కగా పళ్ళ బంగారు పళ్ళెంలో పెట్టి మీకు ఇస్తాం. అదేంటి సార్ అంటే, మరి మీరు అదే ఇస్తున్నారు కదా, అయిపోయింది ప్రపంచం అయిపోయింది, ఉద్యోగాలు ఎక్కడున్నాయి, డబ్బు ఎక్కడుంది, ఆస్తులు ఎక్కడున్నాయి, మనుషులు మంచి వాళ్ళు ఎక్కడున్నారు? తెల్లారు లెగిస్తే ఇదే వింటూ ఉంటాం. ఆ వినే ప్లేస్ లోంచి మీరు వెళ్ళిపోవాలి అర్జెంటుగా. ఎవరైతే మీకు ఇది వినిపిస్తున్నారో ఇంకేముంది, జీవితం అయిపోయింది, అక్కడెక్కడో యాక్సిడెంట్ జరిగిందంట, అక్కడెక్కడో వేల మంది చనిపోయారంట. సృష్టించడం తెలుసు విశ్వానికి, తీసుకెళ్లిపోవటం కూడా తెలుసు. ఎవరిని తీసుకెళ్లిపోతుంది? నెగటివ్ నిండిపోయిన కొంతమందిని ఒక చోటకు చేరుస్తుంది. సడన్ గా పెద్ద ఒకటి సృష్టిస్తుంది, మొత్తాన్ని కొలాప్స్ చేస్తుంది. విశ్వశక్తి ఎందుకుంటది? మార్గాలు అనేకం ఉంటాయి. ఒక నెగిటివ్తో నిండిపోయిన మొత్తాన్ని ఒక చోట చేరుస్తుంది. అందులో పాజిటివ్ పర్సన్ ఉంటే ఇమీడియట్ గా ఏదో ఒకటి వాళ్ళకి అర్జెంట్ పని ఏర్పాటు చేసి ఆ టికెట్ క్యాన్సిల్ చేసుకుని వెళ్ళనీయకుండా చేస్తుంది, వాళ్ళు సేవ్ చేస్తుంది. ఎందుకని? వాళ్ళు విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నారు. అలాగే మీకు డబ్బు రావాలన్నా, ఆరోగ్యం బాగుండాలన్నా, అందంగా ఉండాలన్నా, మనసంతా తేలికైపోయి మీరు ప్రేమను వ్యక్తం చేయాలన్నా, బ్యూటిఫుల్ గా ఎంతో సంతోషంగా ఈ ప్రపంచంలో ఎంజాయ్ చేయాలన్నా మీ పవిత్రమైన మనసుకి ప్రేమను జోడించండి. ప్రేమే ఈ ప్రపంచానికి ఒక ఆయుధం. మనం మాట్లాడే మన ఇంటి నుంచే మొదలు పెట్టాలి. మీ ఇంట్లో ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. ఇంట్లో చిన్నపిల్లలున్నా ఆడపిల్లలున్నా గౌరవంగా మాట్లాడాలి. ఇక్కడ మన నుంచి మంచి వెళ్తుంటే అటు నుంచి మంచి వస్తుంది. మన ఇంట్లోనే అది స్టార్ట్ చేయాలి, తర్వాత బయట ప్రపంచంలోకి వెళ్తుంది. మనం ఎప్పుడు కూడా నిజాయితీగా ఒక వ్యక్తితో మాట్లాడినా, ఒక ప్రపంచాన్ని ప్రేమించినా, ఒక వస్తువుని ప్రేమించినా, మన థాట్స్ రిలీజ్ చేసినా సరే న్యాయబద్ధంగా చాలా చక్కగా నిజాయితీగా హృదయం అంతా ఉప్పొంగిపోతూ దాని మీద దృష్టి పెట్టాలి. ఒక విజువలైజేషన్ చేసిన అనంత విశ్వశక్తిలో మనకి అఫర్మేషన్స్ పంపించినా సరే ప్రాణం తీసుకెళ్లి అక్కడ పెట్టేసేయాలి. ప్రపంచంలో మీ చుట్టూ ఏం జరుగుతున్నా సరే దాన్ని మీ మైండ్ లో తీసుకోకూడదు. మీ ఇంట్లో సౌండ్లు వచ్చినా, పక్క వాళ్ళు పోట్లాడుకుంటున్నా, ఇంకేదో జరిగిపోయిందని చెప్పి ఎవరైనా వార్త చెప్పడానికి ట్రై చేసినా సరే అది పూర్తయ్యేదాకా ఆ యజ్ఞంగా తీసుకుని దాని మీదే సీరియస్ గా దృష్టి పెట్టాలి. ఏ పని చేస్తున్నా సరే ఆ పని మీద చిన్న పని అయినా సరే ప్రాణం పెట్టి చేయాలి. అప్పుడు మీకు ఏమవుతుంది? మీ ఆత్మ ఒక క్రమశిక్షణ అలవాటు చేస్తుంది. మీరు ఏది పట్టుకుంటే అది బంగారం అయ్యేలా చేస్తుంది. మనం ఏం చేస్తాం? ఒక్కొక్క దాంట్లో వేలు పెడతాం, ఏది నా వల్ల కాదు వదిలేస్తూ ఉంటాం. అన్నింటిలో వేలు పెడుతుంటారండి, ఏది చేయరు వీరు అంటూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. అంటే ఏంటి? అందులో ఎంటర్ అయ్యే వరకే, తర్వాత ఉత్సాహత తగ్గిపోతుంది. ఇది ఎక్కడ చేస్తాం మనం? కారణం ఏంటి? నెగిటివ్ చుట్టుముట్టేసింది వాళ్ళలో, ఒక్క పని కూడా పూర్తి చేయరు వాళ్ళు. కాకపోతే ఈ విశ్వశక్తిలోకి మన మేనిఫెస్టేషన్ పంపించాలంటే మన ప్రాణంతో ఒకటి ఏదైనా పట్టుకుంటే నేను వదలనంటారు చూసారు, ఆ సీరియస్నెస్ క్రియేట్ అవ్వాలి. సరదాగా ఏదో టైం పాస్ కోసం మేనిఫెస్టేషన్ చేస్తే, లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుంటే పని కాదు. ఒక వ్యక్తి కాన్సన్ట్రేషన్ చేస్తే అది పని పూర్తవ్వాలి. ఆ సీరియస్నెస్ అక్కడ కనిపించాలి. అంటే మనం చేసే పని ప్రేమని యాడ్ చేసి ఒళ్ళంతా పులకించిపోతూ ప్రేమ, అనుభూతులు, యాక్షన్స్ ఇవన్నీ జోడించాలి. ఫీలింగ్స్, ఈ 5 సెన్స్ అనే ఫీలింగ్స్ మాత్రమే ఆ ఎనర్జీని యూనివర్స్ తీసుకుంటుంది. మనం ఏం చేస్తాం? మైండ్ ఎక్కడో ఉంటుంది, బాడీ ఇక్కడ ప్రజెంట్ అవుతుంది. అఫర్మేషన్ చెప్పమన్నారు, మెడిటేషన్ చేయమన్నారు, చేస్తాను అరగంట పాటు, కానీ నాకేం కాదు. ఎదురు చూడకూడదు, మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎప్పుడు ఇవ్వాలో, సమయం ఎప్పుడు, ఎవరిని కేటాయించాలో, ఎవరిని ఎన్నుకోవాలో, ఎలా డబ్బులు ఇవ్వాలో, ఎలా ఈ భూమిని మనకు సహకరించేలా చేయాలో సమస్తం విశ్వశక్తి చూసుకుంటుంది. పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో, ప్రేమ అనే శక్తిని జోడించి మనలోని గొప్ప శక్తికి ఎప్పుడు కూడా సంపద, డబ్బు, డబ్బు, సంపద, ఈ ప్రపంచంలో మనకు కావలసిన వాటిని, ఆ చిత్రాలను మైండ్ లో పదే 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 నాటాలి ప్రేమతో. అది కూడా ఈ నాటేటప్పుడు మీరు బయట ప్రపంచంలో దేన్ని గుర్తు చేసుకోకూడదు. చాలా ఇష్టంతో, విశ్వాసంతో, నమ్మకంతో ఆ ప్రేమను జోడిస్తూ ఆ వస్తువులు మనకేం కావాలి, డబ్బు కావాలి, జాబ్ కావాలి, మీ టాలెంట్ ని వెలికి తీయమని మీ ఆత్మతో పదే పదే రాత్రిపూట ఫ్రెండ్ లాగా మాట్లాడండి. నాలోని గొప్ప మేధస్సు, నన్ను సృష్టించిన నీకు ఈ ప్రపంచంలో నేను గొప్ప స్థాయిలోకి వెళ్ళటానికి ఆ మార్గాలు ఏంటి, అలాంటి ఎంఎన్సి కంపెనీలో అతిపెద్ద పోస్ట్ లో ఎక్కువ ప్యాకేజీతో నా టాలెంట్ మెచ్చుకునేవాడు, ఎక్కువ పెద్ద శాలరీ, ఎక్కువ శాలరీ, అందరూ ఆశ్చర్యపోయేలాగా నన్ను అలా నువ్వు ఆశీర్వదించావు. అట్లా నాలోని జ్ఞానాన్ని ఆ సమయంలో వెలికితీసి ప్రపంచం ఆశ్చర్యపోయేలాగా అలాంటి గొప్ప స్థాయిలో మంచి ప్యాకేజీతో కూడుకున్న ఆ కంపెనీ CEO job లాగా నాకు వచ్చేలా చేశావు, నీకు నా కృతజ్ఞతలు అంటూ నిజంగా విశ్వాసంతో ఒక గుడ్ ఫ్రెండ్ తో మీరు ఎలా మాట్లాడతారో అలా మాట్లాడండి. మీలోని అంతులేని జ్ఞానాన్ని అవసరమైన చోట ప్రదర్శించేలాగా వెలికి తీయమని పదే పదే ప్రేమతో అడగాలి. మీ తల్లిదండ్రుల దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుని ప్రేమతో హోపోనోపోనో చెప్పుకుంటూ వెళ్ళాలి. మన ఇంట్లో ప్రేమ ఆప్యాయతలు ఎప్పుడు ఉండాలి. ఒక అమ్మాయిలు ఉంటే ఆడపిల్లల పట్ల చాలా ప్రేమగా వ్యవహరించాలి. ఇసుక్కోవటం గాని, కసురుకోవటం గాని అట్లా చేస్తున్న వాళ్ళు చూడండి, ఒక్క పని కాదు, ఏ రిలేషన్ పట్ల అయినా మనం అసహనం వ్యక్తం చేస్తూ చిరాకు పడుతూ ఉంటే ప్రపంచంలో చిరాకు వెళ్ళి వాళ్ళు కూడా మన పట్ల అలాగే బిహేవ్ చేస్తారు. ఎందుకు వస్తుంది చిరాకు అంటే నెగిటివ్ ఉంది. ఒక ఆప్యాయతలు ఉండాల్సిన చోట చిరాకు, విసుగు వస్తుంటే ఒకరు మాట్లాడుతుంటే విసుక్కుంటూ ఉంటారు. ఇలా విసుక్కుంటున్నారంటే ఆ ఇంట్లో నెగిటివ్ ఉంది ఖచ్చితంగా. ఆడపిల్లలు ఆ ఇంట్లో మహాలక్ష్మిలా తయారయ్యి చక్కగా గళ్ళు గళ్ళు తిరుగుతూ ఉన్నప్పుడు ఆ ఇంట్లో సంపదకు లోటు ఉండదు. డియర్ ఫ్రెండ్స్, ఒక ఆడపిల్లని ఏంజల్ గా భావిస్తారు విశ్వ నియమాల్లో కూడా. ఏ ఇంట్లో కూడా ఆడపిల్ల కన్నీరు పెట్టకూడదు, అసహనంగా అసంతృప్తిగా ఏదో కోల్పోయినట్టు ఏలాడుతూ ఉండకూడదు. ఆ ఇంటికి మంచిది కాదు. ఇంట్లో ఎప్పుడు ప్రేమ వాతావరణం ఉండాలి. ఒకరికొకరు ఏదో ఒకటి మాట్లాడుతూ ఇష్టం లేకుండా బిహేవ్ చేస్తూ ఉంటే ఏమవుతుంది, ఆ ఇంట్లో సంపద రాదు, డబ్బు రాదు. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా చక్కటి సంతోషాలు వెల్లి విరియాలి. ప్రేమ వాతావరణం, ఆ కుటుంబం, ఆ నాన్న, అమ్మ, పిల్లలు అందరూ కుటుంబం అంతా కూడా ఎప్పుడు పండగలాగా ఉన్నప్పుడు ఆ ఇంట్లో మంచి జరుగుతుంది. నెగిటివ్ ఇంట్లో నుంచి ఆటోమేటిక్ గా పారిపోతుంది. ఏ ఇంట్లో అయితే ఎవరైనా ఎప్పుడు రోధిస్తూ బాధపడుతూ ఉంటారో నెగిటివ్ శక్తులు రెడీగా ఉంటాయి వచ్చేటానికి. ఆ ఇంటిని ఎదగనీయకుండా, సంపద డబ్బు ఆ ఇంట్లోకి రాకుండా, వాడు ఆరోగ్యంగా ఉండకుండా నెగిటివ్ శక్తులు ఇంకా ఎక్కువ చెలరేగిపోతా ఉంటాయి. వాటికి అవకాశం ఇవ్వకుండా మీరేం చెప్పాలి? Thank you universe, నా ఇంట్లోకి, మా ఇంట్లోకి ఏంజల్స్ ని రక్షణగా పంపించావు. మా ఇంట్లో ఎప్పుడు కూడా మంచి వాతావరణం, డబ్బు, సంపద, ఆరోగ్యం ఉండేలాగా నీ ప్రేమను కుమ్మరిస్తున్నావు. Thank you so much.
I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ప్రేమతో మీకు కావాల్సిన దాని మీద ఫోకస్ చేయండి. మీకు ఎన్ని సమస్యలున్నా వాటి మీదని కాకుండా అవి క్లియర్ అయిపోయి ఏంజల్స్ రక్షణలో విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో ఇప్పుడు మేము చాలా బాగున్నాం. విశ్వశక్తి మా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సు మా కోసం ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను, ఏంజల్స్ ని, ప్రపంచ శక్తులను అన్నిటిని చైతన్యపరిచి మమ్మల్ని కోటీశ్వరులు చేస్తూ ఆరోగ్యంగా, సంపూర్ణ ఆరోగ్యంతో, నిత్య యవ్వనంతో సంతోషంగా ఉండేలాగా ఆ విశ్వశక్తి మాకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నందుకు ఆ విశ్వ మేధస్సుకి నా కృతజ్ఞతలు అంటూ ప్రేమతో, ఆప్యాయతతో ఆ ఎనర్జీ అనేది ఆత్మ ఎప్పుడు సంతోషపడిపోతూ ఒక పండగ వాతావరణంలో హృదయం నుంచి కూడా మనం ఎవరితోనైనా ఇష్టమైన వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఎంత ఇష్టంగా మాట్లాడతాం, అలా విశ్వశక్తితో, మీలోని ఆత్మతో, మీ కుటుంబ సభ్యులతో, మీకు మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి. ఇంట్లో ఎప్పుడు ఆప్యాయతలు ఉండాలి, ప్రేమ ఉండాలి, చిరునవ్వులు ఉండాలి, హగ్ చేసుకోవటం, ఆ ఇష్టమైన వస్తువులు తెచ్చి వాళ్ళకి ఇవ్వటం, గిఫ్ట్ గా ఇవ్వటం. ఇంట్లో ఎప్పుడు కూడా మీరు బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు ప్రతిదీ ఏదో ఒక చిన్న చాక్లెట్ అని తీసుకురావాలి. ఖాళీ చేతులతో మీరు బయటకు వెళ్ళినప్పుడు ఇంటికి రాకూడదు. ఒక వస్తువు తీసుకొస్తారా, వెజిటేబుల్స్కి వెళ్ళారు, వెజిటేబుల్ తీసుకొస్తారు, గ్రాసరీస్కి వెళ్ళారు, గ్రాసరీస్కి వస్తారు. ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఏం తీసుకురావడానికి వస్తువులు ఏం అన్ని ఉన్నాయి, ఖాళీగా వచ్చేయకూడదు. కనీసం ఒక చాక్లెట్ అని తీసుకురావాలి. అప్పుడు ఇంట్లోకి మీరు వస్తువుల్ని ఎప్పుడు తెస్తూ ఉంటారన్నమాట. ఆత్మ ఏం చేస్తుంది, హ్యాబిట్ కింద మారుస్తుంది. అలా మీకు డబ్బులు వచ్చేలా చేసి ఏదో ఒకటి మీరు రెగ్యులర్ కొనేలా చేస్తుంది అనమాట. ఇట్లా మీరు చేయండి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఎప్పుడు సంతోషంగా, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని ఒక విశ్వగురువుగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వమేధస్సుని ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.